ఉంది. విశ్వేశ్వరరెడ్డి గారు ఈ ఊర్లోనే కాదు ఏ ఊర్లోనూ కూడా ఆయన పనిచేయలేదు. ఐదేండ్లు గవర్నమెంట్ వస్తే కూడేరు మండలంలో మనం పోయిన ఐదేండ్లలో ఏం చేసినాం? మన పక్కనే ఉన్నటువంటి ముద్దలాపురం చెరువుకు నీళ్లు ఇచ్చినాం, ఇప్పేరు చెరువుకు నీళ్లు ఇచ్చినాం, అరవకూరు చెరువుకి ఎప్పుడూ కూడా ఆక్కోకుండా నీళ్లు ఇచ్చినాం. మన ఊర్లో కూడా ఓలైకుంటకి నీళ్లు తేవాలా అనేటువంటిది ప్రయత్నాన్ని తీవ్రతరం చేసే టైంలో ఎలక్షన్లు వచ్చినాయి. దాని తర్వాత ఐదేండ్లు పుణ్యకాలం వచ్చింది. ఒక్క మీటర్ అయినా కాలువ దొగినారా? నీళ్లు మన చెరువులోకి వస్తే మన ఊర్లు బాగుపడతాయి కదా, మనం ఏదో ఉండే పంటలు అంతో ఇంతో పండించుకుంటాం కదా. ఈరోజు అందరూ యాడ చూసినా మిరపేసే ఉండే చెనిక్కాయో కందో ఏందో ఒకటి నీళ్లు పండించుకున్నటువంటి పరిస్థితులకు వస్తే మన ఊర్లో మాత్రం చెరువుకు నీళ్ళు ఇలా. ఒగూరు తమ్ముడు నేను ఇచ్చిండేది పదకొండు చెరువులకి నీళ్లు ఇచ్చిన ఉరవకొండ తాలూకాలో గవర్నమెంట్ లెక్కలో లేకపోయినా కూడా హంద్రీనీవా కాలువ డిజైన్లో లేదు అన్నా కూడా పోరాడి మా చెరువులకు నీళ్లు కావాలని నీళ్లు ఇప్పించినాం.